Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. పెళ్లి మండపం దగ్గరికి భూమి ఉన్న గగన్ వస్తారు కదా, ఈలోపు గగన్ని ఇక భూమి మాట్లాడిన తర్వాత పెళ్లి కొడుకుని తీసుకొని రాండమ్మా, ముహూర్తానికి టైం అవుతుంది అనేసరికి ఇక గగన్ తీసుకొని వెళ్తారు. పీటల మీద కూర్చున్న తర్వాత పంతులు గారు మంత్రాలు చదువుతుండగా ఈలోపు భూమిని ఒక స్టిల్స్ తీస్తూ ఉంటారు. అలా ఫోటోలు దిగుతూ ఉంటుంది. అలా దిగిన తర్వాత భూమి లోపలికి వెళ్ళిపోతుంది. మరోవైపు ఇక ఎలాగైనా శారదతో సంత సంతకం పెట్టించడానికి మీరా ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయానికి అపూర్వ వచ్చి ఎలాగైనా కేపీ అడ్డుపడతాడు, శారద సంతకం పెట్టనివ్వకుండా అడ్డుపడతారు కాబట్టి నువ్వు ఒక పని చెయ్యి. ఏం చేయాలో వదినా? ఏమీ లేదు, నేను చస్తానని బెదిరి. అంటే వదినా నేను చెప్పాను కదా, ఖచ్చితంగా కేపీ ఇక ఏం చేయాలో అర్థం కాకుండా సంతకం పెడతాడు. వెంటనే చస్తానని నువ్వు బెదిరించావనుకో, ఎలాగైనా ఇద్దరు కలిసి సంతకం పెట్టారనుకో, అప్పుడు ఈ ఆస్తి ఎక్కడికి పోదు, మీరు బయటికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. అంతే అంటావు వదిన? అవును. వెంటనే అదిగో శారద అక్కడున్నది, వెళ్ళి తనతో మాట్లాడి కేపీని కూడా పిలిచి నువ్వు బ్లాక్మెయిల్ చేసి చస్తానని బెదిరించి సంతకం పెట్టి, సరేనా? సరే వదినా, ఇక నేననుకున్న ప్లాన్ సక్సెస్ అయిపోతుంది అంతే కదా అని విధంగా అపూర్వ మనసులో అనుకుంటుంది. ఈలోపు భూమి డ్యాన్స్ కాంపిటీషన్కి ఎలా వెళ్ళాలి ఫైనల్కి అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. అదే సమయానికి ఇక మీరా వచ్చి నీతో మాట్లాడాలి అని శారదతో అంటుంది. తర్వాత మాట్లాడదాం. లేదు ఇప్పుడే మాట్లాడాలి అలా పక్కకు తీసుకెళ్తుంది. ఇక కేపీని కూడా తీసుకొని వెళ్తుంది. ఏంటి ఇక్కడికి ఎందుకు పిలిచావు మీరా అంటుండగా, ఏం లేదు, నేను చచ్చిపోవాలని నిర్ణయించుకున్నా. ఏమంటున్నావు? పిచ్చిగాని పట్టిందా? అవును పిచ్చే పట్టింది. ఏం పిచ్చా? నిన్ను పెళ్లి చేసుకున్నాను, నువ్వు పెళ్ళైనవని తెలిసి కూడా పెళ్లి చేసుకున్నానంటే నిన్ను ఇష్టపడే కదా, అందుకే నిర్ణయించుకున్నాను. నువ్వు శారదకు విడాకులు ఇస్తే ఇక ఏ గొడవ ఉండదని నిర్ణయించుకున్నాను. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? మతుండే మాట్లాడుతున్నావా? అవును మతుండే మాట్లాడుతున్నాను. అది ఎలాగైనా గగన్ పెళ్ళికి ఒప్పుకునడానికి కారణం నీతో విడాకులు ఇస్తేనే ఒప్పుకుంటానని అన్నయ్య వదిన చెప్పారు. అదే ప్రకారంగా ఇప్పుడు ఈవిడ సంతకం పెడితే విడాకులు కూడా అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు శారద? ఏమంటుంది అర్థం కావట్లేదు. అవును నేను మీరకు మాట ఇచ్చాను, గగన్ భూమి పెళ్లి జరిగితే నీకు విడాకులు ఇస్తానని మాట ఇచ్చాను. మీరిద్దరు అనుకుంటే సరిపోతుందా? నా అభిప్రాయాలంటూ నాకు ఏది లేదా? అంటే నాకంటూ ఒక నిర్ణయం లేదా? నువ్వు విడాకులు ఇస్తానని మాట ఇచ్చావు, విడాకులు కావాలని ఈవిడ అడిగింది. అంటే నేను ఒక కీలుబొమ్మనా? మీ ఇద్దరు ఆడుకున్నట్టు నీ కీలుబొమ్మనా? నేను సంతకం పెట్టా. ఆ మీరు ఇలాగా అంటారు కూడా మా వదిన చెప్పింది. ఓహో, మీ వదిన చెప్తేనే ఇదంతా చేస్తున్నావా? ఆ లేదు, అయినా నా జీవితం సంతోషంగా ఉండాలంటే ఇదిగో ఈ శారద ఖచ్చితంగా నాకు విడాకులు ఇవ్వాల్సిందే. ఒకవేళ మీరు సంతకం పెట్టలేదు, ఇదిగో నేను పెట్రోల్ తీసుకొచ్చుకున్నాను, ఇది నా నెత్తి మీద పోసుకొని మొత్తం నేను అంటి పెట్టుకున్న తర్వాత అప్పుడు మీరు అందరూ సంతోషంగా ఉండండి. నేను చనిపోవడం కారణం మీరిద్దరు మూల కారణం అని కూడా నేను రాసి పెడతాను. వద్దు మీరా, నీకు ఇచ్చిన మాట ప్రకారమే నేను నీకు సంతకం పెడతాను, ఈయనకు విడాకులు ఇస్తాను. చావు దాకా అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ నా కొడుకు నా కోడలు పెళ్లి జరుగుతుంది. అలా అని చెప్పేసి నేను బాధ పెట్టలేను అని వెంటనే మాట ఇచ్చిన ప్రకారం శారద సంతకం పెడుతుంది. దండం పెడతాను ప్లీజ్, ఎలాగైనా నా కొడుకు జీవితాన్ని కాపాడడానికి మీరు సంతకం పెట్టనసరికి ఏం చేయలేని పరిస్థితిలో అటు చూస్తే మీరా చావుతో బెదిరింపు, ఇటు చూస్తే తన కొడుకు జీవితం కోసం కేపీ ఆలోచించకుండా సంతకం పెట్టేస్తాడు. ఈలోపు వాళ్ళ దగ్గరున్న పేపర్లు తీసుకుంటుంది మీరా. ఇక భూమి వెంటనే పెళ్లి గురించి ఇటు కాంపిటీషన్ గురించి టెన్షన్ పడుతుండగా అటువైపుగా వెళ్తున్న కేపీ కళ్ళలో బాధ చూస్తుంది. మామయ్య ఏం జరిగింది? ఏమైంది అలా ఉన్నావు? ఏం జరగడం ఏంటమ్మా, జీవితం నా చేతుల్లో లేకుండా ఎటు పోతుందో అర్థం కాకుండా ఒక మనిషిలా మాత్రమే నేను ఇంట్లో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఏం మాట్లాడుతున్నారు మావయ్య? అవునమ్మా, నీ పెళ్ళికి మీ నాన్న షరతు పెట్టాడు. ఆ షరతు ఏంటో తెలుసా? ఏంటి మామయ్య, ఏంటి ఆ షరతు? మీ ఇద్దరి పెళ్ళి జరగాలంటే శారద నేను విడాకులు తీసుకోవాలని షరతు పెట్టాడు. అది మీ నాన్నే. ఏమంటున్నారు మావయ్య? నాన్న నా పెళ్లి కోసమని మీరు విడాకులు తీసుకోవడం ఏంటి? అవునమ్మా, మేమిద్దరం విడిపోతేనే మీ ఇద్దరి పెళ్లి చేస్తానని మీ నాన్న మాట ఇచ్చాడట. అదే మాట ప్రకారం శారద ఈరోజు నాకు విడాకులు ఇచ్చింది. దానికి కారణం మీ నాన్న వెనకాల ప్రేమను చూపిస్తున్నాడని మోసపోతున్నావు. ఆ వెనకాల నాకు బుసంత పగ పెట్టుకొని ఈరోజు నాకు దగ్గరగా ఉన్న నా భార్యను కళ్ళతో చూసుకుంటాననుకున్నా అది కూడా లేకుండా ఏకంగా శాశ్వతంగా దూరం చేశాడు ఆ శరత్చంద్ర మీ నాన్న. ఇప్పుడు నేను ఎందుకు ఇంత కాముగా ఉన్నానంటే గొడవ చేస్తే ఇక్కడ మీ ఇద్దరి పెళ్ళి ఆగిపోతుందని ఆలోచనతో ఊరుకున్నాను. లేదు, ఎలాగైనా నాన్నను అడిగేస్తా, ఈ పెళ్ళి కూడా జరగడానికి వీల్లేదు. వద్దమ్మా, ఈ పెళ్ళి జరగాలి. ఈ ఒక్కగాను ఒక్క కోరిక శారద కోరికన్నా నిలబెట్టాలి. నువ్వు వెళ్ళి అడిగితే ఈ పెళ్ళి ఆగిపోతుంది. శారద బాధపడడం నేను చూడలేదు. నా జీవితం నా చేతులారా ఇప్పుడు నేను వాళ్ళను ఇబ్బంది పెట్టి ఈరోజు వాళ్ళ కారణం నేనయ్యాను. ఇంకా వాని దృష్టిలో నేను చెడుగా కాలేను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు బాధతో. మరోవైపు అనుకున్నట్టుగా అపూర్వ ప్లాన్ సక్సెస్ అయి ఇద్దరు విడాకుల మీద సంతకం పెడతారు. ఇక్కడ సంతోషంతో మండపంలో కూర్చున్న పెళ్లి కూతురు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ పెళ్లి కూతురు బాధతో ఇటు డాన్స్ కాంపిటీషన్, అటు అత్తయ్య మామ విడిపోవడం, విడాకులు తీసుకో తట్టుకోలేని పరిస్థితిలో మరోవైపు అమ్మాయిని తీసుకురండి అనేసరికి భూమిని తీసుకొని వచ్చి పీటల మీద కూర్చోపెడతారు. ఒకవేళ పెళ్లి జరిగితే షూట్ చేస్తానని శరత్చంద్ర ఆలోచన. పెళ్లి పెళ్లి జరిగితే మామయ్య ఇద్దరు కలిసి విడిపోతారని చెప్పేసి భూమి ఆలోచన. మూడు ముళ్ళు ముహూర్తానికి టైం అవుతుందని పంతులు గారు. భూమి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? భూమి మెడలో మూడు ముళ్ళు వేసిన తర్వాత గగన్ ఏం చేయబోతున్నాడు? ఇక కేపీ శారద విడిపోయిన తర్వాత ఈ కథ ఎటు మలుపు తిరగబోతుంది? ఇదంతా తెలుసుకోవాలనుకుంటున్నారా? లేట్ చేయకుండా చిన్న లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.